భయ్యా, ఆర్సీబీ వాళ్లకు ఆస్ట్రేలియా వాళ్ళకి గొడవలేంటి భయ్యా? ఎందుకు భయ్యా ఆర్సీబీ వాళ్ళను కప్పు గెలవకుండా అడ్డుపడుతున్నారు? మొదటిసారి రెండు వేల తొమ్మిదిలో Royal Challengers Bengaluru Deccan Chargers final match ఆడాయి భయ్యా. అందులో డెక్కన్ చార్జర్స్ ఆరు వికెట్లు కోల్పోయి నూట నలభై మూడు పరుగులు చేసింది భయ్యా. ఇక చేజింగ్ దిగిన ఆర్సీబీ టీం నూట ముప్పై ఏడు పరుగులు చేసి ఆల్అవుట్ అయింది భయ్యా. యాడమ్ గిల్క్రిస్ట్ తన అద్భుతమైన కెప్టెన్సీతో ఆర్సీబీ చేతిలోని ట్రాఫీని లాక్కున్నాడు. ఆ సంవత్సరం ప్లేయర్ ఆఫ్ the series కూడా అతనికే దక్కింది భయ్యా. ఇక్కడ మొదలైన యుద్ధం ఇప్పటి వరకు ఆగలేదు భయ్యా. గేల్ సృష్టించిన విధ్వంసంతో మళ్ళీ రెండు వేల పదకొండులో ఆర్సీబీ ఫైనల్లోకి వెళ్ళింది భయ్యా. ఫైనల్లో చెన్నైతో తలపడింది. మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల ఐదు పరుగులు చేసింది. చేజింగ్కి దిగిన ఆర్సీబీ నూట నలభై ఏడు పరుగులు చేసి చేజింగ్ విఫలమైంది భయ్యా. ఈ మ్యాచ్లో ఇప్పుడు చెన్నైకి కోచ్గా ఉన్న మైకల్ హస్సీ నలభై ఐదు బాళ్లలో అరవై మూడు రన్స్ చేసి చెలరేగిపోయాడు భయ్యా. ఇక్కడ మళ్ళీ ఒక ఆస్ట్రేలియన్ ఆర్సీబీకి కప్పు రాకుండా అడ్డుకున్నాడు భయ్యా. ఇక మూడోసారి ఆర్సీబీ ఎస్ఆర్హెచ్ చిన్నస్వామి స్టేడియంలో రెండు వేల పదహారులో తలపడ్డాయి భయ్యా. మొదట బ్యాటింగ్ ఎక్కిన ఎస్ఆర్హెచ్ రెండు వందల ఎనిమిది పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయింది భయ్యా. చేజింగ్ దిగిన ఆర్సీబీ రెండు వందలు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయింది భయ్యా. ఇక్కడ మళ్ళీ ఫెయిల్ అయింది భయ్యా. డేవిడ్ వార్నర్ కెప్టెన్సీలో బెన్ కటింగ్ విధ్వంసం సృష్టించి ఎస్ఆర్హెచ్కు కప్పు తెచ్చిపెట్టాడు భయ్యా. ఇక్కడ మళ్ళీ ఒక ఆస్ట్రేలియన్ ఆర్సీబీకి కప్పు రాకుండా అడ్డుకున్నాడు భయ్యా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో పంజాబ్ ఆర్సీబీ రెండు ఫైనల్లో తలపడబోతున్నాయి భయ్యా. పంజాబ్ టీం వైపు జాష్ ఇంగ్లిస్, మార్కస్ స్టాయినిస్ వంటి భారీ హిట్టర్లు ఉన్నారు భయ్యా. ఇప్పుడు వీళ్ళను ఆర్సీబీ ఆపగలదా? ఆర్సీబీ కప్పు గెలుస్తుందనే వాళ్ళు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అనే వాళ్ళు నో అని కామెంట్ చేయండి.